వచ్చేసి మనకి 80 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. 140 రూపీస్ ఉంది హోల్సేల్ లో. సో కొత్త కలెక్షన్ అనమాట ఈ వీడియోలో చూస్తున్నాయి అన్ని కూడా. ఇప్పుడు మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే ఉంది. 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. Double line cut work lace అనమాట. 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. Hi, welcome to gotrends with Teju. And ఈ రోజు నేను వచ్చేసి Madina fabrics and laces shop లో ఉన్నాను అనమాట. సో మనం ప్రీవియస్ గా Laces మీద ఒక వీడియో అయితే చేసాము. చాలా బాగా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. అండ్ ఈ రోజు వచ్చేసి మనం ఇంకొక వీడియో అయితే చేస్తున్నాము. ఎందుకంటే కొత్త స్టాక్ వచ్చింది. సో కొత్త కలెక్షన్ చూపించడం కోసం ఇంకో వీడియో అయితే చేస్తున్నాము. సో మనకి లొకేషన్ వచ్చేసి ఇది Charminar Patel market లొకేట్ అయింది. సో మనం Patel market లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ స్టెప్ తీసుకోగానే మనకి JT tower complex ఉంటుంది అనమాట. ఆ JT tower complex లోకి మనకి అప్పర్ గ్రౌండ్ లో ఉంటుంది షాప్ వచ్చేసి. క్లియర్ అడ్రస్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ అయితే మెన్షన్ చేస్తాను. సో ఒకసారి మనం ఆ వీడియోలోకి వెళ్ళిపోయి కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. ఇప్పుడు చూసిన వచ్చేసి మనకి సమోసా Laces అన్నమాట. సో 9 మీటర్స్ ఉంటుంది, మనకి ఈజీగా శారీకి వచ్చేస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది హోల్సేల్ లో వచ్చేసి. మీరు కనుక రీటైల్ లో పర్చేస్ చేయాలి అంటే 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. సో కంపల్సరీగా మీ స్క్రీన్ షాట్ అయితే క్యారీ అయితే చేసుకోండి. మీరు షాప్ ని విజిట్ చేయాలైనా లేకపోతే ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి అన్నా. సో షాప్ ని విజిట్ నార్మల్ గా మనం వీడియోని చూసి మీరు వితౌట్ స్క్రీన్ షాట్ కనుక షాప్ ని విజిట్ చేస్తే మీకు నార్మల్ ప్రైసెస్ కే ఇస్తారనమాట. ఓన్లీ మన కస్టమర్స్ కి మాత్రమే, ఓన్లీ మన వ్యూవర్స్ కి మాత్రమే ఈ ప్రైసెస్ లో వస్తున్నాయి. సో అందుకని మీరు స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీగా క్యారీ చేయండి. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి 80 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో ఇదంతా కూడా మనకి మంచిగా టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట. ఇదంతా కూడా చాలా బాగుంది క్లాస్ గా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి హోల్సేల్ లో 80 రూపీస్ పడుతుంది, రీటైల్ లో వచ్చేసి మనకి 100 రూపీస్ పడుతుంది. చూస్తున్న Laces వచ్చేసి మనకి వెల్వెట్ క్లాత్ Laces అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 140 రూపీస్ ఉంది హోల్సేల్ లో. సో రీటైల్ లో వచ్చేసి 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది అనమాట. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్ Laces. అండ్ ఇది కూడా చాలా హెవీగా బాగున్నాయి. సో శారీస్ కానీ దుపటాస్ కి కానీ కింద లెహంగాస్ కి ప్లెయిన్ క్లాత్ కూడా మనం వేసుకున్నా చాలా హైలైట్ అవుతాయి అనమాట. అండ్ 9 మీటర్స్ ఉంటుంది, మనకి ఈజీగా ఒక శారీకి వచ్చేస్తుంది, లెహంగా కూడా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందులో ఇంకా మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. సో నేను రిఫరెన్స్ కోసం మీకు కొన్ని మాత్రమే చూపిస్తాను. మీకు ప్యాటర్న్ నచ్చితే కనుక మీ స్క్రీన్ షాట్ తీసుకుని మీకు WhatsApp అయితే చేయండి. ఇందులో అవైలబుల్ కలర్స్ మీతో షేర్ చేసుకుంటారు. ఇప్పుడు చూసిన Laces వచ్చేసి మనకి 150 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. అండ్ ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి అనమాట. సో ఇది కూడా మనకి ఈజీగా 9 మీటర్స్ ఉంటుంది, శారీకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసిన వచ్చేసి మనకి పంకా Laces అనమాట. సో ఇందులో వచ్చేసి మనకి 2 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. 9 మీటర్స్ ఉంటుంది, మనకి 150 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి దీని ప్రైస్ వచ్చేసి. ఇప్పుడు చూస్తూనే వచ్చేసి మనకి 120 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా మనకి లేస్ చిన్నగా ఏమన్నా దుపటాస్ కి వాటికి చాలా బాగుంటాయి. సింపుల్ ప్లెయిన్ శారీస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
ఇప్పుడు చూస్తునే వచ్చేసి మనకి గోటాపతి Laces అన్నమాట. సో ఇవి కూడా చాలా క్లాస్ గా ఉన్నాయి. అంటే మనం ప్రీవియస్ వీడియోలో అయితే ఇవి అయితే చూపించా, అన్ని కూడా కొత్త కలెక్షన్ అనమాట. ఈ వీడియోలో చూస్తున్నాయి అన్ని కూడా 150 రూపీస్ పడుతుంది హోల్సేల్ ప్రైస్. సో రీటైల్ వచ్చేసి మనకి 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి గోటాపత్తి Laces లో కొంచెం పెద్ద సైజ్ అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 180 రూపీస్ పడుతుంది హోల్సేల్ వచ్చేసి. సో ఇలా ఉంటుంది అనమాట. సో మల్టీ కలర్ కాబట్టి మనం ఏమైనా ప్లెయిన్ వీటిలో మ్యాచింగ్ ప్లెయిన్ తీసుకొని వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసిన Laces వచ్చేసి మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. మీకు కనుక ప్యాటర్న్ నచ్చితే మీ స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వాట్సాప్ అయితే చేయండి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉందన్నమాట. Laces వచ్చేసి లీఫ్ ప్యాటర్న్ లో ఉన్నాయి. సో ఇవి వచ్చేసి అవైలబుల్ కలర్స్ ఇందులో. సో మంచి కలర్స్ అన్నమాట. మల్టీ కలర్స్ లో ఒకటి ఉంది మనకి, సిల్వర్ గోల్డ్ షేడ్స్ ఒకటి ఉన్నాయి అనమాట. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి గ్లిటర్ Laces అనమాట. అండ్ దీనిలో వచ్చేసి మనకి సీక్వెన్స్ కూడా ఉంది. చాలా బాగుంది ఇది వచ్చేసి. అండ్ ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో ఇందులో వచ్చేసి అవైలబుల్ కలర్స్ అనమాట ఇవి. Rose gold, gold shades and silver అనమాట ఇవి. ఇప్పుడు చూస్తూనే వచ్చేసి మనకి మల్టీ కలర్ Laces అన్నమాట. సో చాలా బాగున్నాయి. అండ్ మనకి బండిల్ వచ్చేసి కూడా 9 మీటర్స్ ఉంటుంది. ఈజీగా శారీకి వచ్చేస్తుంది అనమాట. సో ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి. ఇది ఇంకొక ప్యాటర్న్ మనకి, ఇది కట్ వర్క్ లో వస్తుంది అనమాట. స్కాలప్డ్ బోర్డర్స్ అంటారు కదా, సేమ్ కట్ వర్క్ లో అలా వస్తుంది. సో ఇందులో కూడా మల్టీ కలర్స్ యూస్ చేశారు. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ మనకి. ఇది కూడా మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే ఉంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి కర్దానా Laces అనమాట. సో ఇవన్నీ కూడా కర్దానా Laces డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి, షేప్స్ లో వచ్చేసి. సో ఇవి వచ్చేసి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. అండ్ ఇవి వచ్చేసి కలర్ ఆప్షన్స్ ఇందులో. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి కర్దానా విత్ స్టోన్ అనమాట. మనకి వైట్ స్టోన్స్ పెట్టారు చూడండి ఈ లేస్ లో. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 300 రూపీస్ పడుతుంది. ఇలా ఉంటుంది మనకి. సో ఇది వచ్చేసి మనకి పర్ల్, వైట్ పర్ల్. సో ఇది వచ్చేసి మనకి రోజ్ పింక్ షేడ్ లో ఉంటుంది. ఇది కూడా విత్ స్టోన్ తో అనమాట. 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో, 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. So minimum bill online purchase అయితే 1000 రూపీస్ అయితే పక్కాగా చేయాలి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి సేమ్ కర్దానా Laces ఉంది, కొంచెం పెద్ద సైజ్ అనమాట. 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. కర్దానా విత్ పర్ల్స్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి కూడా మనకి గోల్డ్ కలర్ కర్దానా విత్ గోల్డ్ కలర్ పర్ల్స్ అనమాట. 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి ఇవి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి గ్లిటర్ సీక్వెన్స్ Laces అనమాట. సో అంతా కూడా మనకి గ్లిటర్ విత్ సీక్వెన్స్ లేస్. ఇది బ్లాక్, ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అనమాట. సో 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కట్ work Laces.
ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి కట్ వర్క్ Laces లో వెల్వెట్ క్లాత్ Laces అన్నమాట ఇవి. సో మనకి వచ్చేసి 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. సో ఇదొక ప్యాటర్న్ అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఇదొక ప్యాటర్న్ అనమాట. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో నేను రిఫరెన్స్ కోసం మీకు కొన్ని చూపిస్తున్నాను. మీకు కనుక ప్యాటర్న్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వాట్సాప్ అయితే చేయండి. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి కూడా మనకి కట్ వర్క్ Laces. ఇది కూడా వెల్వెట్ క్లాత్ మీద ఉంటుంది అనమాట విత్ సీక్వెన్స్ తో. సో ఇవి వచ్చేసి అవైలబుల్ కలర్స్. ఇందులో ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో నేను రిఫరెన్స్ కోసమే చూపిస్తున్నాను. సో ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో నేను మెన్షన్ చేసిన హోల్సేల్ ప్రైస్ 200 వచ్చేసి. సో రీటైల్ లో వచ్చేసి మనకి 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడు చూసిన Laces వచ్చేసి మనకి cut work laces with velvet fabric మీద ఉంటుంది అనమాట. ఇదంతా కూడా విత్ సీక్వెన్స్ తో హైలైట్ అవుతుంది. సో ఇది కూడా మనకి బాగా ట్రెండింగ్ లో ఉన్న Laces. సో పట్టు శారీస్ కి కానీ లేకపోతే నార్మల్ శారీస్ కి, దుపటాస్ కి వాటికి వేస్తున్నారు. చాలా బాగున్నాయి అనమాట. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది, వెయిట్ కూడా మంచిగా ఉందన్నమాట. టూ మనకి హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 230 రూపీస్ పడుతుంది. సో రీటైల్ వచ్చేసి మనకి 250 రూపీస్ పడుతుంది అనమాట. సో షాప్ ని విజిట్ చేయండి. మీరు కనుక పర్చేస్ చేయాలి అనుకుంటే కంపల్సరీ స్క్రీన్ షాట్ అయితే క్యారీ చేయండి. సో మీరు వాట్సాప్ లో వీళ్ళకి మెసేజ్ చేయాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి వాట్సాప్ చేస్తే కనుక మీకు అదే ప్రైస్కి అయితే ఇస్తారు. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. సో మనకి ఈజీగా వచ్చేసి ఇది 2 ఇంచ్ ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చే శారీస్ కి కానీ లేకపోతే లెహెంగాస్ కి కానీ దుప్పటాస్ కానీ చాలా బాగుంటుంది అనమాట. వచ్చేసి మనకి వెల్వెట్ క్లాత్ మీద ఇలా కట్ వర్క్ తో వస్తుంది. చాలా బాగుంది అనమాట. సో చూడటానికి కూడా గాడీగా అయితే లేదు, చాలా నీట్ ఫినిషింగ్ తో ఉంది. 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో హోల్సేల్ ప్రైస్ అనమాట ఇది. ఇప్పుడు చూస్తున్న లేస్ వచ్చేసి మనకి 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉందన్నమాట. సో ఇది కూడా వచ్చేసి మనకి ఈజీగా 2 ఇంచ్ ఉంటుంది. సో కట్ వర్క్ చూడండి ఎంత బాగుందో. దీని మీద వర్క్ కూడా చాలా బాగుంది అనమాట.
Bottle green, black.
So ఇందులో వచ్చేసి మనకి టూ త్రీ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి, red, green and black colour combination. So ఇప్పుడు చూస్తున్నాయి వచ్చేసి మనకి 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం క్రాస్ చెక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. సో ఇది కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీదే వస్తుంది. 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. సో ఈ కలర్స్ కాదు, ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. సో మీకు ప్యాటర్న్ నచ్చితే కనుక మీ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి 320 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో ఈజీగా 3 ఇంచ్ ఉంటుంది మనకి లెంత్ వచ్చేసి కూడా. So multi colour threads use చేశారు. సో మనం ఇలా ప్లెయిన్ శారీస్ కూడా వేయొచ్చు, లేకపోతే ప్లెయిన్ లెహెంగాస్ కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. సో ఇవి కూడా ఈజీగా మనకి 2.5 ఇంచ్ ఉంటుంది అనమాట లెంత్ వచ్చేసి. సో ఇదంతా కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీదే వస్తుంది. సో ఇవి వచ్చేసి అవైలబుల్ కలర్స్ అన్నమాట. చాలా బాగుంది అనమాట ప్యాటర్న్ అయితే.
ఇప్పుడు చూసిన లేస్ వచ్చేసి మనకి కట్ వర్క్ లేస్ లో వెల్వెట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈజీగా 3 ఇంచ్ లేస్ ఉంటుంది ఇది. లెంత్ వచ్చేసి 3 ఇంచ్ ఉంటుంది. మనకి బండిల్ వచ్చేసి 9 మీటర్స్ ఉంటుంది అనమాట. ఈజీగా శారీకి అయితే వచ్చేస్తుంది. సో మీరు లెహెంగాస్ కి పేర్ చేసుకున్న చాలా బాగుంటుంది అనమాట. 350 rupees price range. ఇప్పుడు చూస్తున్న లేస్ వచ్చేసి మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో ఈజీగా మనకి 3 ఇంచ్ ఉంటుంది అనమాట. సో చాలా బాగుంది అనమాట. మనకి అంటే పెద్ద బార్డర్ లాగా కనిపిస్తుంది కాబట్టి మనకి ఏమైనా లెహెంగాస్ కి, శారీస్ కి వాటికి చాలా బాగుంటుంది. సో ఇందులో కలర్స్ కూడా ఇంకా అవైలబుల్ ఉన్నాయి అనమాట. సో రిఫరెన్స్ కోసం కొన్ని మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు చూస్తున్న లేస్ వచ్చేసి మనకి గోటాపత్తి అనమాట. ఇదంతా యూస్ చేసింది దీనిలో గోటాపత్తి లేస్ కట్ వర్క్ లో ఈజీగా మనకి 2.5 ఇంచ్ ఉంటుంది లెంత్ వచ్చేసి, విడ్త్ వచ్చేసి ఇది. సో మన టోటల్ గా ఈ బండిల్ వచ్చేసి 9 మీటర్స్ ఉంటుంది, శారీకి వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇప్పుడు చూసిన లేస్ వచ్చేసి మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉందన్నమాట. సో చూడండి, డబుల్ కట్ వర్క్ లేస్ అంటారు దీన్ని. సో పైన ఒక ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తే కింద వచ్చేసి ఇంకొక ఫ్లోరల్ కట్ వర్క్ ప్యాటర్న్ తో వస్తుంది. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అనమాట. ఇది రోజ్ గోల్డ్ అండ్ గోల్డ్. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి double line cut work lace అనమాట. 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇవన్నీ కట్ వర్క్ లేసెస్ అనమాట. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి leaf pattern cut work laces అనమాట. సో చాలా బాగున్నాయి. సో ఇవి వచ్చేసి అవైలబుల్ కలర్స్ అనమాట. ఇందులో 9 మీటర్స్ ఉంటుంది, ఈజీగా శారీకి వచ్చేస్తుంది. సో చాలా క్లాసీగా ఉంటాయి ఇవి వచ్చేసి కూడా మనకి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో ఇది కూడా చాలా హెవీగా ఉంది అనమాట. దీని మీద అన్ని కూడా మనకి సీక్వెన్స్ యూస్ చేశారు. సో 3D pattern లాగా ఉంటుంది. సో చాలా బాగుంది. 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో అవైలబుల్ లో ఉంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి టాజల్ Laces అనమాట. సో 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి ఇవి వచ్చేసి మనకి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో అనమాట. ఇవి వచ్చేసి కూడా మనకి మొత్తం ఎంత వైట్ కలర్ కర్దానా బీడ్స్ తో చేశారు. చాలా బాగుంది అనమాట. ఈ లేస్ వచ్చేసి మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇలా బీట్ హ్యాంగింగ్స్ తో వస్తుంది అనమాట. ఇది కూడా కొత్తగా వచ్చింది లేస్ వచ్చేసి మనకి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో మల్టీ కలర్ బీడ్స్ ని యూస్ చేశారు ఇందులో వచ్చేసి మనకి. సో ఇది వచ్చేసి కూడా మనకి మల్టీ కలర్ బీడ్స్ తోనే ఉంటుంది. ఇది కూడా 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో ఇవన్నీ కూడా మనకి 9 మీటర్స్ ఉంటుంది అనమాట లెంత్ వచ్చేసి. అంతా మనకి రేడియం షేడ్ లాగా ఉంటుంది అనమాట. ఇలా బీట్స్ వచ్చి మనకి దాని కింద ఇలా షేడ్ లాగా బీట్ లాగా ఇచ్చారు. రేడియం షేడ్ లో ఉంటుంది. సో మనకి 400 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది ఇది వచ్చేసి. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి 480 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. సో చాలా హెవీగా ఉంటుంది అనమాట ఇది. సో ఇక్కడ చూడండి, మనకి డబల్ లైన్ యూస్ చేశారు స్టోన్ వర్క్ వచ్చేసి. సో ఆ పైన వచ్చేసి కూడా మనకి కర్దానా బీట్స్, ఇది వచ్చేసి మనకి రోజ్ పింక్ గోల్డ్ లో ఉంటుంది. Silver and gold colour combination. So 480 rupees price range లో ఉన్నాయి వచ్చేసి.
ఇప్పుడు చూస్తూనే వచ్చేసి మనకి 500 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో చూడండి, చాలా హెవీగా ఉంటుంది అనమాట వర్క్ వచ్చేసి. మొత్తం పర్ల్స్ అండ్ ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకి రియల్ మిర్రర్స్ కాబట్టి వెయిట్ మంచిగా ఉంది. సో చూడటానికి లుక్ కూడా చాలా బాగుంది. సో 2 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి ఇందులో వచ్చేసి. అండ్ మనకి ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్, సేమ్ ఇలా హాఫ్ పర్ల్ విత్ మిర్రర్స్ తో. సో ఇది కూడా చాలా హెవీగా ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 600 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో చూడండి, చాలా బాగున్నాయి అనమాట క్లాస్ గా ఇవి వచ్చే షేప్స్ వచ్చేసి. ఇప్పుడు చూస్తున్న ఇది వచ్చేసి మనకి ఇది కూడా 9 మీటర్స్ వచ్చేసి మనకి 200 రూపీస్ పడుతుంది. అంటే ఒక శారీకి ఈజీగా వస్తుంది 9 మీటర్స్. అలా కాదు మీకు 2 శారీస్ కి పర్చేస్ చేసుకోవాలి అంటే మనకి 18 మీటర్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ కి ఆఫర్ లో ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఇలా మల్టీ కలర్ లో ఉంటుంది అనమాట లేస్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం పర్ల్ Laces చూస్తున్నాము. సో ఇది కూడా డిఫరెంట్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ పర్ల్ లో, ఇది కూడా 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్. ఇది వచ్చేసి మొత్తం టోటల్ గా గోల్డ్ బాల్స్ వస్తాయి అనమాట దీనికి. సో ఇది వచ్చేసి మనకి 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇప్పుడు చూస్తున్నాయి వచ్చేసి మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో టోటల్ గా 2 కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. సో ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూస్తున్నాయి వచ్చేసి మనకి కుచ్చు Laces అనమాట. ఇంక ఇవి ఇలానే ఉంటాయి కుచ్చు Laces, డిఫరెంట్ గా ఉందన్నమాట ప్యాటర్న్. కొత్తగా వచ్చే Laces వచ్చేసి 150 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ అనమాట. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి చూడండి, ఈజీగా మనకి 5.5 ఇంచ్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి శారీస్ కి కానీ లేకపోతే ఏమన్నా హాఫ్ శారీస్ లెహెంగాస్ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 850 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో చాలా మంది ట్రస్టెడ్ షాపా కాదా అని చాలా డౌట్స్ ఉంటాయి అనమాట. సో మన ఛానల్లో ఓన్లీ వీళ్ళ షాప్ నేను ఏది ప్రమోషన్ అయితే చేయను. Laces లో వచ్చేసి ఓన్లీ ఈ షాప్ ప్రమోషన్ మాత్రమే చేస్తాను. మన ఛానల్ మొత్తం చెక్ చేసుకోండి వీడియోస్ అయితే. సో ట్రస్టెడ్ షాప్ అనమాట. సో ఇవి వచ్చేసి పార్సల్స్ అనమాట. సో హ్యాపీగా అయితే మీరు ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ మనకి పార్సల్ డిటిడిసి కావచ్చు చూడండి. చాలా పార్సల్స్ అయితే చేశారు వీళ్ళు ఇప్పటి వరకు కూడా. ఇవన్నీ కూడా మనకి
ఇండియా పోస్ట్, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయి.
DTDC post, India post,
DTDC, India Post, speed, normal.
speed post, normal Rapido ద్వారా కూడా, అంటే విత్ ఇన్ హైదరాబాద్ లో లోపల లోకల్లో ఉంటే కనుక ర్యాపిడో ద్వారా కూడా కొరియర్స్ అయితే చేస్తారు. సో నియర్ బై బొటిక్స్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా వీళ్ళు కాల్ చేసి ర్యాపిడో ద్వారా కూడా షేర్ చేసుకుంటారు అనమాట. సో మీరు టెన్షన్ అయితే పడనవసరం లేదు, చాలా ట్రస్టెడ్ షాప్ అనమాట. సో చూసారు కదా వీడియో. నాకు ఇంత టైంలో నాకు మొత్తం కవర్ చేయటం కుదరదు కాబట్టి నేను మొత్తం చూపించలేదు వీడియోలో వచ్చేసి. మీరు కనుక నియర్ బై మీ హైదరాబాద్ లో ఉంటే కనుక ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. సో చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. మీరు బయట కంపేర్ చేసుకోండి, చాలా తక్కువ ప్రైజెస్ కే వస్తున్నాయి మనకి. అండ్ మీరు కనుక ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక 1000 రూపీస్ మినిమం బిల్ అయితే ఉండాలి. సో దాని ద్వారా ఆ మినిమం 1000 ఉంటే కనుక వాళ్ళు కొరియర్ చేస్తారనమాట ఆన్లైన్ కస్టమర్స్కి అయితే. మీరు కనుక డైరెక్ట్గా ఆఫ్లైన్ కస్టమర్స్ షాప్ని విజిట్ చేస్తే మీకు వన్ పీస్ కావాలన్నా కానీ వన్ పీస్ ఇస్తారు. సో కంపల్సరీగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఎందుకంటే మీకు బోత్ అందులో హోల్సేల్ అండ్ రీటైల్ ప్రైస్ నేను క్లియర్గా మెన్షన్ చేశాను. లేస్ పర్చేస్ చేసుకోవాలి అన్నా మీరు ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో మన ప్రైజెస్ అనేవి చాలా మంది కమెంట్ సెక్షన్లో షాప్లో విజిట్ చేస్తే వేరేగా ప్రైసెస్ చెప్తున్నారు, నేను 200 పర్చేస్ చేశాను ఇక్కడ 300 చెప్తున్నారు, అలా డిఫరెంట్ డిఫరెంట్ కమెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో మీరు షాప్ని విజిట్ చేసినప్పుడు కంపల్సరీగా స్క్రీన్ షాట్ అయితే క్యారీ చేస్తే కనుక మీకు అదే ప్రైస్కి అయితే ఇస్తారు, ఎందుకంటే ఓన్లీ మన వ్యూవర్స్కి మాత్రం ఈ ప్రైస్కి అయితే వస్తుంది అనమాట. అండ్ ఇంకా ప్రీవియస్గా ఎవరైనా మన ఈ షాప్ నుంచి పర్చేస్ చేసిన వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ కమెంట్ అయితే చేయండి, ఎందుకంటే ఫర్దర్గా ఎవరైనా పర్చేస్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది, కమెంట్ చేయండి.